Telangana చరిత్రలో కేసీఆర్ ఉనికిని చెరిపివేసే ప్రయత్నం జరుగుతుందా? లేదా రేవంత్ రెడ్డి బంగారు తెలంగాణలో బలమైన ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారా? ఇప్పుడు ఈ ప్రశ్న తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తి రేపుతుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ సర్కార్కు తొలిసారిగా తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు జరిపేందుకు అవకాశం వచ్చింది. దీనిని కేంద్రంగా చేసుకుని రాజముద్ర మార్పు, తెలంగాణ రాష్ట్ర గీతంగా గుర్తింపు వంటి నిర్ణయాలతో రేవంత్ రెడ్డి ఇప్పుడు హాట్ టాపిక్గా మారారు. ఇంతకు రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాల వెనుక ఉన్న వ్యూహాలేంటో ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాకతీయ కళాతోరణం, చార్మినార్లతో కలిపి ఒక రాజముద్రను తయారు చేసింది కేసీఆర్ సర్కార్. అయితే తెలంగాణలో ప్రజల పాలన కాదు, దొరల పాలన నడుస్తుంది. ఆ దొరల గడిలకు నిదర్శనమే ఈ రాజకీయ గుర్తులు. అందుకే తనకు అవకాశం వస్తే ఈ చిహ్నాన్ని మార్చేస్తారని రేవంత్ రెడ్డి పదేళ్ల కిందట చెప్పారు. కానీ దాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి అవకాశం వచ్చింది కాబట్టి తన మార్కు చూపిస్తున్నారు. కాకతీయ కళాతోరణం, చార్మినార్ బొమ్మలు తీసేసి వరి కంకులు, అమరవీరుల స్తూపంతో కొత్త లోగోకు శ్రీకారం చుట్టారు. త్వరలోనే ఈ లోగోను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇది ఇలా ఉంటే జయ జయ హే తెలంగాణ పాటను రాష్ట్ర గేయంగా కేసీఆర్ సర్కార్ అధికారికంగా గుర్తించకపోయినప్పటికీ ఉద్యమం సమయంలో దీనిని కేసీఆరే జనాల్లోకి తీసుకెళ్లారు. అయితే రాష్ట్ర గేయంగా దీన్ని ఆమోదించాలంటే కొన్ని పదాలు మార్చాలని, కొన్ని చరణాలు కుదించాలని అందెశ్రీని కేసీఆర్ కోరారట. దానికి అందెశ్రీ ఒప్పుకోకపోవడంతో వీరిద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. రాష్ట్ర గేయం ఆమోదానికి నోచుకోలేదు. దీంతో కేసీఆర్కు శత్రువు అయితే ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డికి మిత్రుడు అవుతాడు. ఇదే ఫార్ములా అందెశ్రీ విషయంలో జరిగింది. దీంతో అందెశ్రీని నెత్తిన పెట్టుకున్న రేవంత్ రెడ్డి జూన్ రెండున రాష్ట్ర గేయంగా జయ జయ హే తెలంగాణను జాతికి అంకితం చేయబోతున్నారు. అందుకోసం ఆస్కార్ విజేతైన మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణితో ట్యూన్స్ కూడా సమకూర్చుతున్నారు. కీరవాణి ఆంధ్ర ప్రాంతం వాడు కదా, మన తెలంగాణ పాటను మళ్ళీ ఆంధ్రుల చేతిలో పెట్టుడేంది అన్న ఆరోపణలు వస్తున్నప్పటికీ రేవంత్ రెడ్డి అవేవి పట్టించుకోకుండా ముందుకు సాగుతున్నారు. త్వరలోనే తెలంగాణ తల్లి విగ్రహంలోనూ మార్పులు చేయడానికి సిద్ధమయ్యారు. ఇలా తెలంగాణ ఉద్యమం అంటే కేసీఆర్ కాదు, ఆయన చెప్పిందే వేదం కాదు, జనాల మనసుల్లో వేరేది ఉంది అంటూ ఇలాంటి కీలకమైన గుర్తింపులో కేసీఆర్ ముద్రను చెరిపివేయాలని రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారనే ఆరోపణలు ప్రస్తుతం వెల్లువెత్తుతున్నాయి.
ప్రస్తుతం రేవంత్ రెడ్డిని జగన్తో పోల్చుతున్నారు జనం. ఎందుకంటే ప్రజాపాలన అంటే కొత్తగా అభివృద్ధి చేయాలి, కానీ పాత ప్రభుత్వం చేసిన వాటికి పేర్లు మార్చడం, గుర్తులు మార్చడం కాదని మేధావులు కూడా అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గద్దెనెక్కిన జగన్ కూడా అంతే. చంద్రబాబు కట్టిన ప్రజాభవన్ను కూల్చివేశారు, పోలవరం రివర్స్ టెండరింగ్ చేశాడు, అమరావతి పోయి మూడు రాజధానులు వచ్చాయి. ఇలా చంద్రబాబుకు పేరు వస్తుందనుకున్న ప్రతి పనిని రివర్స్ చేసి ఆయనకు పేరు రాకుండా జగన్ చేశారనే ఆరోపణలు చాలానే ఉన్నాయి ఏపీలో. revanth reddy కూడా జగన్ బాటలో కేసీఆర్ శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్ట్ మెట్రోను క్యాన్సిల్ చేశారు. తర్వాత రీజనల్ రింగ్ రోడ్ విషయంలోనూ మార్పులు చేశారు. ఇలా కేసీఆర్ తీసుకుంటున్న నిర్ణయాలను వెనక్కి తీసుకోవడం వల్లే రేవంత్ రెడ్డిపై నెగిటివిటీ పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కొత్తగా అధికారం వచ్చిన వారు ఎవరైనా సరే తమ ప్రత్యర్థుల ముద్రను చెరిపివేయాలనుకోవడం కాకుండా తమదైన ముద్ర వేసే ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. అందుకు నిదర్శనాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. కొన్ని చెప్తాను వినండి. సంక్షేమాల సర్కార్ ఎన్టీఆర్ది అన్న పేరు ఉంది కదా, చంద్రబాబు దాన్ని టచ్ చేయకుండా కొత్తగా ఐటీని డెవలప్ చేసి సీఈఓ ఆఫ్ ఏపీగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి ఈ ఐటీని డిస్టర్బ్ చేయకుండా రుణమాఫీ, ఉచిత కరెంట్లతో రైతు పక్షపాతి ప్రభుత్వంగా గుర్తింపు పొందారు. సో ఈ లాజిక్ను ఏపీలో జగన్ మిస్ అయ్యారు. ఇప్పుడు revanth reddy కూడా మిస్ అవుతున్నారేమోనన్న అనుమానం ఇప్పుడు జనాల్లో మొదలైంది. అయితే ఇదంతా తెలియకుండానే revanth reddy ముందుకు సాగుతున్నారా అంటే అదేం లేదు. రేవంత్ రెడ్డిది రాజకీయంగా మాస్టర్ మైండ్. కానీ ఆయన ఇప్పటి వరకు ప్రతిపక్ష నేతగానే రాజకీయాలు చేశారు. ఎప్పుడూ అధికారంలో లేరు. తొలిసారి అధికారంలోకి వచ్చారు. కేసీఆర్ పై ఉన్న వ్యతిరేకతే తనను గెలిపించింది అన్నది revanth reddy బలంగా నమ్ముతున్నారు. అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ వ్యతిరేకత అంశాలనే జనాల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే చార్మినార్ కాకతీయ కళాతోరణం తీసివేయడం, రాష్ట్ర గేయంగా అందెశ్రీ రాసిన పాటను గుర్తించడం వంటి నిర్ణయాలు తీసుకున్నారు. అయితే దీనివల్ల మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ లేవనెత్తే అవకాశం ఉందని ఒక వర్గం ఆరోపిస్తుంది. అది కేసీఆర్కు ప్లస్ అవుతుంది అనేవాళ్ళు లేకపోలేరు. సో ఇది ముందే గమనించిన revanth reddy అందుకే రాష్ట్ర గేయం విషయంలో ఉద్యమకారుడైన అందెశ్రీను ముందు పెట్టారు. ఇక రాజముద్ర మార్పు, తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో ప్రొఫెసర్ కోదండరాంను ముందుంచుతున్నారు. ఇలా తెలంగాణ సెంటిమెంట్ను రాజేసే ప్రయత్నం బీజేపీ చేస్తే దానికి కౌంటర్గా ఉద్యమకారులతోనే చెక్ పెట్టే ప్రయత్నం revanth reddy చేస్తున్నారు. ఇలా రాజముద్ర మార్పు ఇప్పుడు ఎన్నో చర్చలకు దారితీస్తుంది తెలంగాణలో. అయితే దీనివల్ల ఎవరికి లాభం, దీనివల్ల ఎవరికి నష్టం అన్నది తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే. జనాల మనసుల్లో ఏముందో తెలియాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే. ఫైనల్గా ఎవరి వాదన ఎలా ఉన్నప్పటికీ తెలంగాణ రాజముద్ర మార్పుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.